ఈరోజు గూడూరు సూలూరుపేట నాయుడుపేట వెంకటగిరి యొక్క ఎమ్మెల్యేలతోనూ వాళ్ళ యొక్క కమిషనర్స్ వాళ్ళ యొక్క ఇంజనీర్లు అదేవిధంగా పబ్లిక్ హెల్త్ హెల్త్తో ఈరోజు యాక్చువల్గా రివ్యూ జరిగింది దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒకటి అమృత స్కీమ్ అది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో శాంక్షన్ అయింది గత ప్రభుత్వం అయితే అప్పుడు ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది యావరేజ్ని థర్టీ సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ కేంద్రం ఇస్తే మిగతాది రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలా వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు దానికి మ్యాచింగ్ ఫండ్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం కట్టగా ఆ ప్రాజెక్టు ఆ ప్రాజెక్టు పోయింది అది పక్కన పడిపోయింది అంతే అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ప్రాజెక్ట్ మొత్తాన్ని రివైజ్ చేశాము ముఖ్యమంత్రి గారు దీన్ని యాక్చువల్గా యాక్సెప్ట్ చేశారు మొన్న క్యాబినెట్లో పెట్టారు క్యాబినెట్లో పెడితే క్యాబినెట్ కూడా అప్రూవ్ చేసింది బహుశా కమింగ్ వీక్లో దీని టెండర్లు పిలుస్తారు దీనివల్ల దాదాపు పదివేల కోట్ల రూపాయల యొక్క వత్సు యాన్యుటీ మోడల్లో ప్రస్తున్నాం యాన్యుటీ మోడల్లో టెన్ థౌజండ్ క్రోర్స్కి యాక్చువల్గా ఈరోజు ఈ ప్రాజెక్ట్లో మెయిన్గా ఏంటంటే డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అది కూడా సర్ఫేస్ వాటర్ అంటే బోర్ల నుంచి వాటర్ తీయటం కాకుండా సర్ఫేస్ వాటర్ ఈ మధ్య విజయవాడలో యాక్చువల్గా కొంతమందికి డయారాయాలు వచ్చినాయి ఆగ్రాకి యాక్చువల్గా చెక్ చేస్తే ఎవరైతే బోర్లు వేసుకున్నారో ఆ బోర్లు ఆర్వీ ప్లాంట్ల ఆర్వో ప్లాంట్లలోనే యాక్చువల్గా బ్యాక్టీరియా వచ్చింది అందుకని ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి నదులలో ఉండే సర్ఫేస్ వాటర్ తీసుకొని ట్రీట్ చేసి ఇవ్వండి అని చెప్తున్నారు దాంతోనే ఈ ప్రాజెక్టు డిజైన్ చేశాం దీంట్లో ఈరోజు నెల్లూరు జిల్లాలో తీసుకుంటే ఈ నాలుగు మున్సిపాలిటీస్ తీసుకుంటే దీనికి గూడూరుకి డెబ్బై మూడు కోట్లు శాంక్షన్ అయ్యింది డెబ్భై మూడు కోట్లతో వాటర్ వర్క్స్ చేస్తారు ఇక్కడ నాయుడుపేటకి రెండు వందల పద్దెనిమిది కోట్లు సూలూరుపేటకి నూట డెబ్బై మూడు కోట్లు వెంకటగిరికి నూట ఇరవై కోట్లు అంటే శాశ్వతంగా వాటర్ ఉండాలి మెయిన్ వాటర్ సోర్స్ నుంచే ఎక్కడైతే వాటర్ సోర్సు పుష్కలంగా ఉందో అక్కడి నుంచే ఉండే తీయని తినని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఆ విధంగా ఈ నాలుగు మున్సిపాలిటీస్కి అమృత స్కీమ్లో నిన్న మూడవ తేదీ జరిగిన క్యాబినెట్లో అప్రూవ్ అయింది ఈ వారంలో నెక్స్ట్ వీక్లో టెండర్లు పిలుస్తారు ఈ వర్షాన్ని కూడా టూ ఇయర్స్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా మున్సిపల్ శాఖ చేస్తే ఇవి చేస్తే రాష్ట్రంలోని అన్ని నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి ఇదే విధంగా ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాం నెల్లూరులో ఈ నాలుగు మున్సిపాలిటీస్ ఏదైతే నేను రివ్యూ చేశాను ఇవి కూడా టూ ఇయర్స్ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది అది కాకుండా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు డ్రైన్స్ అంటే పబ్లిక్ ప్రతిరోజు వాడే యూజ్డ్ వాటర్ యూజిడ్ వాటర్ అంటే బాత్రూమ్లో టాయిలెట్స్లో కిచెన్లో వాడిన వాటర్ డ్రైన్స్లో బయటకు వెళ్తుంది ఆ వాటర్ ప్రాపర్గా బావాలంటే డ్రైన్స్ ఉండాలి చాలా దగ్గర ఈరోజు కూడా కచ్చా డ్రైన్స్ ఉన్నాయి డ్రైన్స్ లేవు ఉట్ మట్టి లోడేసి ఉండాలి అటువంటి అన్ని పూర్తి ఎస్టిమేట్ చేస్తే ఇరవై ఎనిమిది వేల కోట్లు అవసరం అవుతుంది ఇరవై ఎనిమిది కోట్లు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో కచ్చా డ్రైన్స్ అన్ని పూర్తి చేయాలంటే నూట ఇరవై ఇరవై ఎనిమిది కోట్లు అవుతుంది అయితే దాన్ని ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీగా చేసి ముఖ్యమంత్రి గారు సబ్మిట్ చేశాం ఫేజ్ వన్ అంటే ఎక్కువ పాపులేషన్ ఉండి జనాభా ఇల్లు కట్టుకొని ఉంటే ఆ ఏరియాలో కంప్లీట్ చేసేది ఫేజ్ వన్ అనుకున్నాం దానికి ఐదు వేల కోట్లు అవుతుంది ముఖ్యమంత్రి గారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేయాలని మున్సిపల్ శాఖ ఆదేశించారు దాని మీద ముఖ్యమంత్రి గారే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు నాలుగు వేల కోట్లు యాక్చువల్గా ఒక అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనే దాని మీద యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు దాన్ని వాళ్ళు ఇవ్వటానికి యాక్సెప్ట్ చేశారు దాని మీద యాక్చువల్గా ఏంటంటే ప్రతి మున్సిపాలిటీలో ప్రజలు ఎక్కడైతే నివసిస్తా ఇల్లు కట్టుకొని ఉండాలి అక్కడ కచ్చా డ్రైన్ లేకుండా పర్మనెంట్ ట్రైన్స్ ఉండేదానికి యాక్చువల్గా ఎస్టిమేషన్ చేయమని ఆల్రెడీ పబ్లిక్ హెల్త్ వాళ్ళకి కమిషన్స్ ఇచ్చాం వాళ్ళ పని మీద ఉంటారు గూడూరుకి ఒక ఇరవై ఎనిమిది కోట్లు దానికి శాంక్షన్ చేస్తున్నాం నాయుడుపేట పద్దెనిమిది కోట్లు సుల్లూరుపేటకి పదహారు కోట్లు వెంకడేళ్ళు పదహారు కోట్లు ఇవి కేవలం కచ్చా డ్రైన్స్ అన్నింటిని పర్మనెంట్ డ్రైన్స్ చేసి చక్కగా వర్షాకాలం నీళ్ళు వచ్చినా ఆ డ్రైన్స్లో పోయేటట్టుగా యూజ్డ్ వాటర్ ప్రతిరోజు ఇళ్లలో వాడుకునే బాత్రూంలో కానీ టాయిలెట్లో కానీ కిచెన్లో వచ్చే వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టుగా ఏర్పాట్లు చేయడం ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ అమృత స్కీము ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు ఈ యొక్క స్కీముల ద్వారా ప్రతి ఇంటికి ఎటువంటి పరిస్థితులు కూడా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం ట్యాప్ కనెక్షన్ అది కూడా వీధి కొళాయి కాదు వీధి కొళలు ఉండకూడదని ముఖ్యమంత్రి గారు ఆలోచించారు ఇంటికే ట్యాప్ కనెక్షన్ ఉండాలా సర్ఫేస్ వాటర్ ఉండాలా ట్రీట్మెంట్ వాటర్ అదేవిధంగా డ్రైన్స్ ఎందుకంటే ఏ మున్సిపాలిటీ అయినా ప్రజలు కోరుకునేది ఏంటంటే రోజు వచ్చే చెత్త క్లీన్ చేయమని రోజు యూజ్డ్ వాటర్ డ్రైన్స్ లో క్లీన్ చేయమని రోడ్డు లైట్స్ అందుకనే ఈ ప్రభుత్వం కూడా ప్రయారిటీ కింద పబ్లిక్ ఏదైతే అవసరమో ప్రయారిటీ కింద చేయమన్నారు ఇప్పుడే అన్నారు మీ మీ సొంత కాన్స్టిట్యూన్సీ నెల్లూరులో బిల్డింగ్లు అంటే జరిగింది నేను చెప్తాను అయితే ఈరోజు పగలగొట్టేది జరిగింది రాష్ట్రంలో ఉన్న ఆ కావలి ప్రకారం తీసుకుంటే ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఫోన్ కట్టాలా అది పగలు కొట్టడం కరెక్ట్ కాదని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఈ ఎల్ఆర్ఎస్ బిఆర్ఎస్ కంప్లీట్ చేసేసి ఇప్పటి నుంచి ఎవరు కట్టినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమన్నారు ఎవరు డీవియేషన్ చేసినా ఆలోచించకుండా కొట్టేయండి అని ఆదేశించారు కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఏదైతే ఎల్ఆర్ఎస్ బిఆర్ఎస్ స్కీమ్లో వస్తుంది పూర్తి చేసుకోండి ఫర్దర్గా కట్టేది కూడా డీవియేషన్ చేయొద్దు ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేసాం చాలా రిఫార్మ్స్ చేసాం ఎలా లేఅవుట్స్కి చేసాము బిల్డింగ్స్ చేసాం సెట్ బ్యాక్స్ రిలాక్సేషన్ చేసాం నాళా యాక్చువల్గా తీసేసారు ముఖ్యమంత్రి గారు నాళా అయితే అసలు ఇప్పుడు లేదు నాళా తీసేసి మున్సిపాలిటీనే వాళ్ళకే పవర్స్ ఇచ్చారు ఈ విధంగా అనేక రిఫార్మ్స్ చేశాం కాబట్టి మీకు కూడా ఇబ్బంది లేదు కాబట్టి నేను ప్రజలు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఇప్పటి నుంచి కట్టే బిల్డింగ్స్ కానీ లేఅవుట్స్ కానీ మీరు పర్ఫెక్ట్గా చేసుకోండి ఈ దసరాకి నెల్లూరు ఎన్జి బ్రదర్స్ షోరూమ్ లో బజాజ్ వారి హ్యాట్రిక్ ఆఫర్స్ తో పాటు పాటాకా లాంటి ఆఫర్లు ఇప్పుడు ప్రతి మోటార్ సైకిల్ కొనుగోలుపై పై పద్నాలుగు వేల రూపాయల నుండి ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు తగ్గింపే కాకుండా